Welcome to JTV news. Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం బూర్జ మండలం కొల్లివలస గ్రామంలో జనసేన పార్టీ ఉత్తరాంధ్రలో ఏకైక ఎంపీటీసీగా ఎన్నికైన నేను అంపిలి విక్రమ్ గత 40 ఏళ్లుగా నేను నా కుటుంబ సభ్యులతో ఇక్కడ నివసిస్తున్నాం. జనసేన పార్టీ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి నా రాజకీయ జీవితంలో ప్రజలకు మంచి పని చేస్తూ వచ్చానని అన్నారు. మా ఆస్తులను దౌర్జన్యంగా రౌడీలతో వచ్చి భూ ఆక్రమణ జేసీబీలతో వచ్చి మా సైట్లో ఉన్న రేకుల షెడ్ను కూలదేసి కొన్ని సంవత్సరాలుగా ఉన్న చెట్టును నరికించి మా కుటుంబ సభ్యులపైన దాడి చేశారని అన్నారు. మేము 40 సంవత్సరాలుగా నివసిస్తున్నాం. పొట్నూరు విజయమ్మకి ఉండడానికి అప్పట్లో డి పట్టా కింద ఇంటి స్థలం ఇచ్చామని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసి నా మీద కుటుంబం మీద దాడి చేయడానికి వచ్చారని తెలియజేశారు. ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసిన వారిపై కఠినమైన శిక్ష తీసుకొని మాకు న్యాయం చేకూరుస్తారని మా పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు నాయుడు, నాదెండ్ల మనోహర్, హోంమంత్రి వంగలపూడి అనిత, స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి, డిఎస్పీ వివేకానంద్, స్థానిక పోలీస్ సిబ్బంది వారికి హృదయపూర్వకంగా నాకు న్యాయం చేకూరుస్తారని అడుగుతున్నానని అన్నారు.
నమస్తే, నా పేరు అంపిలి విక్రమ్ అలియాస్ సిక్కోల్ విక్రమ్, జనసేన ఎంపీటీసీ. నాకు నా ల్యాండ్ పైకి వచ్చి దౌర్జన్యం చేస్తూ ఏం జరుగుతుందని చెప్పి తీరా మాసం నేను ఒక ఎంఆర్ఓ గారికి ఎండోర్స్మెంట్ పెడితే నాకు వాళ్ళు తెచ్చే సర్టిఫికేట్స్ అన్నీ కూడా చింత విజయ, అదేవిధంగా పుట్నూరు పార్వతమ్మ అనే ఒక ఇద్దరు లేడీస్ వైసీపీ తరపుల టైంలో రిజిస్ట్రేషన్ చేసుకుని దొంగ సర్టిఫికేట్స్ అన్నీ క్రియేట్ చేశారు. వారిపై యాక్షన్ తీసుకోమని చెప్పి నేను 2024 నుంచి ఈ రోజు వరకు కూడా నేను అడుగుతా ఉన్నాను. నాకు తహసీల్దార్ నుంచి ఎండోర్స్మెంట్ అయితే వచ్చింది, కానీ ఈ రోజు వరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు. దయచేసి మాకు మీరంటే కక్ష కాదమ్మా, ఎందుకంటే మీరు మీలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. మీలాంటి వాళ్ళు మాకు ఆదరించాలి, న్యాయం చేయాలి. లీగల్గా వెళ్తున్నాం మేము. రౌడీజం చేయాలంటే మాకు కొత్త కాదు, అలాగని మా వర్గాలన్నిటి కూడా కొత్త కాదు. కానీ దయచేసి మేము ఆ కోరిక ఎంచుకోలేదు, ఎందుకంటే మా దగ్గర legal documents everything is there అమ్మా. మాపై విచారణ జరిపి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోర్జరీ మీద మీరు యాక్షన్ తీసుకోండి అమ్మా. ఫోర్జరీ మీద యాక్షన్ తీసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న లీగల్ డాక్యుమెంట్స్ అని మీకు ఇస్తాను. ఇది వరకు నేను చివర డాక్యుమెంట్స్ అని సబ్మిట్ చేస్తే అదే ఎంఆర్ఓ గారేమో ఇది చెరువు అని చెప్పేసి నా మీద అప్పట్లో అటాక్ చేశారు వైసీపీ టైంలో. ఈ ప్రభుత్వంలో ఏమో నా షెడ్లు ఎరగొట్టేసి, నా మా ముత్తాతల నుంచి ఉన్న చెట్లు ఎరగొట్టేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఈ విధంగా నేను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా నేను సిద్ధమైతే కానీ నా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడానికి అయితే మాత్రం నేను ఉపేక్షించేది లేదు. దయచేసి నన్ను క్షేత్రస్థాయిలో అదేవిధంగా పార్టీ స్థాయిలో కూడా నేను పవన్ కళ్యాణ్ గారిని, మనోహర్ గారిని, అదేవిధంగా మా నియోజకవర్గమైన మా అన్నయ్య శ్రీ కూన రవికుమార్ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా నేను వేడుకుంటూ ఎస్పీ ఆఫీస్కి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై మీరు విచారణ జరిపి ఫోర్జరీ చేసిన దొంగ ముఠా వాళ్ళందరినీ కూడా వెంటనే శిక్షించి 420 కేసు కట్టాలని కోరుకుంటూ జై జనసేన, జై భీమ్, జై హింద్.
కూటమి నాయకులు మీకు సపోర్ట్ చేయడం లేని బయట వాళ్ళు టాక్ అంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
This is fully and fake sir. ఎందుకంటే సపోర్ట్ చేయలేదంటే నేను ఊరుకుని, నాకు రోజుకు ఒక 80 కాల్స్ వస్తున్నాయి, టీడీపీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ. విక్రమ్ నీ హెల్త్ ఎలా ఉంది, నేను మీకున్నా స్టాండ్ తీసుకుంటాం, మేము దీనిపై యాక్షన్ తీసుకుంటామని చెప్పి నిన్న నైట్ కూడా నాతో ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మా రామ్మోహన్ అన్నయ్య గారు కూడా, చంద్రమోహన్ గారు శ్రీకాకుళం అధ్యక్షులు కూడా అందరూ నాతో మాట్లాడుతూ నాతో అంతా కలిసే ఉంటున్నారు. This is full and fake alert sir. అది ఏదో ఎక్కడో న్యూస్లో కూడా రాశారంట టీడీపీ వాళ్ళు జరిగింది. No sir, nothing. ఎందుకంటే వాళ్ళు మేము అందరం ఒక కుటుంబం, కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు జరగచ్చు, కానీ నా సొంత విషయంలో నాకు ఇబ్బంది పెట్టరు. ఫర్దర్గా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, వాటిపై మీరు చర్యలు జరిపి మీరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కూటమి నాయకులే మీకు వెనకుండి మీకు వెన్నుపోటు పొడుస్తున్నారని మీ కుటుంబీకులు మరియు ఇతర సభ్యులు మీకు చెప్తున్నారు, దానిపై మీరు ఏమంటారు?
నా కుటుంబం అంటే నా ఫ్యామిలీ నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా కూటమి వల్ల ఇబ్బంది జరిగిందని నేను ఎక్కడా చెప్పలేదు సార్. ఎందుకంటే నేను ఆ రోజు ఈ సిచ్యువేషన్ జరిగినప్పుడు 10వ తేదీ నేను ఇక్కడ లేను. వెళ్తున్న సమయంలో నా మీద థ్రెట్ జరిగింది. అదేవిధంగా నా మీద థ్రెట్ జరిగినందుకు ఎఫ్ఐఆర్ కట్టలేదు, నేను ఏమాత్రం భయపడట్లే. అలాంటి రౌడీలు నేను చాలామంది చూశాను. కానీ నా ఫ్యామిలీ మీద లైవ్గా వీడియో రికార్డ్స్ కూడా ఉన్నాయి. ప్రెగ్నెంట్ లేడీ మీద అదేవిధంగా షెడ్లు ఎరగొడుతూ, చెట్లు ఎరగొడుతూ ఎంత జరుగుతున్నా కూడా ఎస్ఐ మేడం గారికి నేను కాల్ చేస్తే పోక్సో కేసులో ఉన్నానని చెప్పారు. మేడం గారు వచ్చిన తర్వాత వాళ్ళని తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు, ఎఫ్ఐఆర్ కడతామని చెప్పారు. వాటి కోసం మేము వెయిట్ చేస్తున్నాం. ఇదంతా ఒక topic diversion sir. Topic diversion కోసం నేను కోరుకోవట్లేదు. ఫోర్జరీ చేసిన చింత విజయ పొట్నూరు పార్వతమ్మని వెంటనే శిక్షించి నాకు న్యాయం చేయాలి. This is the main thing what I'm asking. నా సబ్జెక్ట్ కూడా అదే సార్.
మీకు దాడి జరిగింది అంటున్నారు కదా, దాడి జరిగింది, ఆ దాడి జరిగించిన వాళ్ళు ఎవరని మీకు తెలుసా?
అఫ్ కోర్స్ సార్, ఆ రోజే ఇంటి మీద కూడా అటాక్ జరిగిందంటే అది ఖచ్చితంగా చింత విజయ. ఇదివరకు చాలాసార్లు ఈ సైట్లోకి వచ్చి ఇక్కడ గంజాయి కొడుతూ రౌడీ ముఖాలు తీసుకొస్తూ, అంటే ఆవిడకి డబ్బులు ఎక్కువైపోయామో పక్కోడు ఆస్తి కాజేయాలని ఒక ఆలోచన, ఒక తపన, ఆవిడకి ఆతృత అనేవి ఎక్కువ పెరిగిపోయి మేము మా ఎస్సీసీ లీగల్ సెల్ని కూడా కలిసాం, మా తోట రామ్ గారిని కూడా, అదేవిధంగా మా సార్ని కూడా కలిసాం. వీరందరితో మేము డిస్కస్ చేసి ఫ్యూచర్లో ఆవిడ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి జరగకుండా ఫ్యూచర్లో కూడా ఎస్సీ వారికి న్యాయం జరగాలని వాళ్ళు కూడా చాలా కష్టపడి నా వెనక్కి తిరుగుతున్నారు. వారందరికీ నేను చిన్నవాడిగా ఒక పాదాభివందనం చేసుకుంటూ దీనిపై 420 కేసు కట్టి నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఎస్సీ లీగల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా జనసేన మా డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా, అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారిని, నా దైవమైనటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని, వీళ్ళందరినీ కోరుకుంటూ ఎస్పీ గారు కూడా నేను ఇది పెట్టడం జరిగింది. దీనిపై విచారణ జరిపి నాకు న్యాయం చేయాలి అని కోరుకుంటున్నాను సార్.